మీరు చేస్తున్న పని ఏదైతే ఉందో అది మీరు చేసుకుంటున్నారు, మీరు ఇక్కడ పెట్టుబడి పెట్టట్లేదు. సో కాబట్టి ఇక్కడ మీకు వచ్చే నష్టం అయితే లేదు. కాబట్టి మీరు ఒక 3 నెలలు 6 నెలలు అని చెప్పేసి కొంచెం ఒక లాంగ్ రన్ మీరు దృష్టిలో పెట్టుకొని మీరు కనుక ప్రయత్నం చేసినట్టయితే కనీసం 3 నెలలకు ఒక డీల్ క్లోజ్ అయింది, కొంత ఆదాయం అంటే ఒక 50,000 1 లక్ష రూపాయలు వచ్చింది. సో ఒక 50,000 1,00,000 రూపాయలు వచ్చినప్పుడు మీ పని మీరు చేసుకుంటూ 50,000 వచ్చినా అంటే 3 నెలల్లో ఒక 50,000 రూపాయలు వచ్చినా కూడా మీకు ఒక అదనపు ఆదాయం అంటే ఎక్స్ట్రా ఒక 15,000 20,000 రూపాయలు మీకు వస్తున్నట్లెక్కే కదా. సో కాబట్టి ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఆలోచించుకొని మనం లాంగ్ రన్లో దృష్టిలో పెట్టుకొని మనం ప్రయత్నం చేసుకుంటూ పోతే ఈ ప్రయత్నంలో మీరు సరైన ఒక టీముని ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. At a time direct sale ద్వారా కూడా మీరు ఆదాయాన్ని పొందడానికి అవకాశం ఉంది. ఇదే ప్రయత్నంలో మీకు ఒక మంచి టీం కనుక తయారైతే ఆ టీం ద్వారాగా మీకు నిరంతరం ప్యాసివ్ ఇన్కమ్ రావడానికి అవకాశం కూడా ఉంది. అంటే ప్రతి నెల మీరు చేసినా చేయకపోయినా ప్యాసివ్ ఇన్కమ్ రావడానికి కూడా అవకాశం ఉంటుంది. సో కాబట్టి దీన్ని మనం దృష్టిలో పెట్టుకొని మనం మీరు WORK FROM HOME లాగానే అంటే ఇంటి దగ్గరే ఉండి మీరు కొంత నాలెడ్జ్ని తీసుకొని అంటే మా ద్వారాగా ఏం మాట్లాడాలి ఎలా మాట్లాడాలి అని చెప్పేసి కొంత నాలెడ్జ్ని మీరు తీసుకొని దాని తర్వాత ఇంటికాడ ఉండి మీ లొకేషన్లో ఉండి మీరు ఈజీగా ఎర్నింగ్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. సో కాబట్టి మీరు అలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మమ్మల్ని సంప్రదించండి. నా ఫోన్ నంబర్ 95150 80199కి కాల్ చేయండి. Thank you అండి.